సరే ముందు గోదావరి బనకచెర్లతో జలదోపిడికి ప్రయత్నం చేసినటువంటి ఆంధ్రప్రదేశ్ నష్ట నివారణ కోసం నష్టాన్ని తగ్గించడం కోసం బనకచెర్ల నుంచి నల్లమల సాగర్కు మార్చుకోవడం జరిగింది అయితే అది బనకచెర్లైనా నల్లమల సాగర్ అయినా జరిగేది మాత్రం తెలంగాణ దోపి జలదోపిడి జరిగేది మాత్రం తెలంగాణ జలదోపిడి నల్లమల సాగర్ అనేటువంటి అక్రమ నిర్మాణానికి సూత్రధారి చంద్రబాబు నాయుడు అయితే పాత్రధారి రేవంత్ రెడ్డి గారు కత్తి చంద్రబాబు గారిదైనా పొడిచేటోళ్ళు తెలంగాణ వాళ్ళే అన్నట్టు పొడిచేది మాత్రం రేవంత్ రెడ్డి గారు అంటే తెలంగాణకు జలద్రోహాన్నికి త పాల్పడుతున్నాడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరి రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా పనిచేస్తున్నాడా లేదు బాబుగారికి గురుదక్షిణ చెల్లిస్తున్నాడా నాకైతే అర్థం కావడం లేదు ఇప్పుడు బనక ముందుగానే పసిగట్టి రణభేరి మోగించింది బీఆర్ఎస్ పార్టీ ముళ్ళుగారే కాదు బల్లెంబట్టి పొడిచినం నిద్రపోతుండే గవర్నమెంట్ కనీసం బనక చెర్ల మీద స్పందించకపోతే బీఆర్ఎస్ పార్టీ బల్లం బట్టి పొడిస్తే కానీ నిద్రలు ఇవ్వలేదు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం మేమెన్నో ప్రెస్ మీట్లు పెట్టి ఎప్పటికప్పుడు హెచ్చరిస్తే తప్ప ప్రభుత్వం స్పందించలేదు ఆ డాక్యుమెంట్ కూడా ఇది నేను గతంలో కూడా రిలీజ్ చేసిన మళ్ళీ ఈరోజు కూడా రిలీజ్ చేస్తున్నా మేము ఎప్పుడు ప్రెస్ మీట్ పెట్టినాం మేము ప్రెస్ మీట్ పెట్టినాక టూ అవర్స్కు బ్యాక్ డేట్లో ఉత్తమ్ కుమార్ రెడ్డి లెటర్ రాస్తుంటాడు ఇది దిస్ ద లెటర్ ఈ డాక్యుమెంట్ కూడా మీకు షేర్ చేస్తాము గోదావరి బనకచర్ల విషయంలో బీఆర్ఎస్ మొద్దు లేపితే తప్ప ఈ కాంగ్రెస్ ప్రభుత్వం మొద్దు నిద్ర లేవలేదు మేమే ఎప్పటికప్పుడు తట్టి లేపినాం నేను తెలంగాణ భవన్లో ప్రెస్ మీట్ పెడితే ఓ టూ అవర్స్కో ఫోర్ అవర్స్కో నిన్న డేట్ వేసి ఉత్తరం రాసినట్టు ఉత్తమ్ కుమార్ రెడ్డి ఇవన్నీ వివరాలతో సహా ఎప్పుడు ఉత్తరం రిలీజ్ అయిపోయింది అంటే నిన్న ఉత్తరం రాస్తే నేను రిలీజ్ చేయాలి కదా నేను ప్రెస్ మీట్ పెట్టినాక రిలీజ్ చేసినాం అంటేనే బ్యాక్ డేట్లో రాసినట్టు సరే ఆ రోజు మేము బనకచెర్ల వల్ల తెలంగాణకు ఎట్లా అన్యాయం జరుగుతుంది బనకచెర్ల వల్ల గోదావరి నీళ్ళు కూడా తెలంగాణకు ఎట్లా దక్కకుండా పోతాయో బీఆర్ఎస్ పార్టీ గట్టిగా పోరాటం చేసింది మేము పోరాటం చేసినప్పుడు